ఓరి నాయన, నిన్న కొట్టిన వానకి మామూలుగా లేదు అసలుకి. ఏడలేని వాగులన్నీ నిండిపోయి చూడండి ఎలా ఉన్నాయో. ఎన్ని నిండినా ఎన్ని చేసినా కానీ మన బుట్టలు అయితే చూసుకోవాలి కదా. చూసారు ఎక్కడైతే చేప అయితే ఎలా వెళ్తా ఉందో. ఆ చేపను చూసాక నాకైతే ఏమనిపించిందంటే, ఈరోజు మన బుట్టల్లో కూడా నాకు తెలిసి బాగా మస్తు పడి ఉంటాయి చేపలు, ఏ చేపలైనా అని అనుకొని వెళ్తా ఉన్నా ఆశగా అయితే. కానీ మీరే చూడండి ఎండ్ వరకు ఏమైందో, ఎన్ని చేపలు పడ్డాయి ఏంటనేది. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే డైలీ చూసే వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేయండి. అందరూ సపోర్ట్ చేసి నన్ను ఆదరిస్తే ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే వస్తాను. నేనైతే మొత్తానికి వాగునైతే దాటుకొని అట్లయితే చేసి వచ్చాను బుట్టల కాడికైతే. ఈ అయితే ఇదివరకు అయితే ఈ నీళ్ళు అయినవి ఉండవు, కానీ ఇప్పుడైతే ఈ వాగు నిండాకి ఇటు వచ్చేత్తని. మన బుట్టలు అయితే దొరికితే దొరకవు చూడాలి.
ఒకటైతే గురక పడినట్టుగా ఉన్నాయి. ఇదిగోండి గాయ్స్, మనకైతే ఒక గురకైతే పడిందనమాట. పెద్దదే, తీయాలి, చూపిస్తాను నేను తీసినాక.
మొత్తానికైతే మన బుట్ట అయితే ఒకటైతే పోకుండా అయితే మన బుట్టలు అయితే ఒక పాంప్లెట్ అయితే పడింది. ఒకటే దొరికిందని సంబరపడితే అట్లా, ఇంకా ఆడ మన ఇంకా రెండు బుట్టలు ఉన్నాయి, ఐదు ఉన్నాయో ఎట్లా ఉన్నాయో వాటినైతే చూడాలి. కానీ అయితే ఈ వాన అయితే నన్ను అయితే వదలట్లేదు. ఇక్కడ మనం పెట్టిన బుట్టల కాడ కూడా ఫుల్గా వచ్చేసిన నీళ్ళు అయితే చూడాలి. బుట్టలు అయితే ఇక్కడైతే ఈ గుంటలు అయితే తీసేసి ఇక పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆల్రెడీ అయితే ఒక బుట్ట అయితే తీసేసాను. ఇదైతే ఫుల్గా నిండిపోయింది, చేపలు కూడా పడలేదు మనకైతే. ఇంకో బుట్టకాడికైతే వెళ్దాము. ఆ బుట్ట ఎలా ఉందో ఏంటో అసలుకి. ఇవన్నీ మునిగిపోయి అయితే అసలుకి అదే చేపలు పడి అంటే చచ్చిపోయి ఉండేవి, ఎట్నో పడలేదు, మంచిదైంది. ఇంకైతే ఈ బుట్టలన్నీ తీసేసి మళ్ళీ వేరే చోట అయితే ప్లేస్లో పెట్టాలి. మన వీడియోస్ మీకు ఎలా అనిపిస్తుందో, మీకు ఎగ్జైట్మెంట్గా ఉందో ఎలా అనేది కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. మన వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీ మర్చిపోవద్దు. షేర్ అయితే అస్సలకి మర్చిపోకుండా చేయండి. Thanks for watching.